ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం అయ్యాక దేవాలయానికి వెళ్ళి దీపదానం చేయడం, 365 ఒత్తులు వెలిగించుకోవటం చేయాలి. ఇంట్లో అయినా సరే తులసి కోట వద్ద 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఈరోజు సాయంత్రం 7:30 లోపు పౌర్ణమి గడియలున్నప్పుడే దీపదానం చేయటం, 365 ఒత్తులు వెలిగించుకోవటం చేయాలి. వెన్నెల పారాయణం రాత్రి 7 గంటల తర్వాత పారాయణం చేసుకోవచ్చు. ముఖ్యంగా లలిత అమ్మవారికి క్షీరదీపం వెలిగించి లలితా సహస్రనామాలు పఠిస్తూ ఉంటారు. ఈ కార్తీక పౌర్ణమి రోజు పార్వతీ పరమేశ్వరులను పల్లకిలో ఊరేగిస్తూ జ్వాలా తోరణ వేడుకలను నిర్వహిస్తారు. ఈ రోజున ప్రతి దేవాలయాల్లో జ్వాలాతోరణం వెలిగిస్తూ ఉంటారు. ఈ దర్శనం అనేది చేసుకున్న జ్వాలాతోరణం కింద 3 సార్లు దాటినా కూడా వారికి పునర్జన్మ ఉండదంటారు. ఆ పరమ